ఈ రోజు నుంచే ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులు. మల్టీ జోన్ మనం చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులైన వారి సీనియారిటీ జాబితా, ఎస్జిటి సమానమైన ప్రదర్శన. పదమూడు నుంచి పదహారు వరకు ఆన్లైన్లో వెబ్ ఆప్షన్ల నమోదు, పదోన్నతి జీవోల జారీ. పదిహేడవ తేదీ ఎస్జిటిల బదిలీలకు ఖాళీల వెల్లడి. పద్దెనిమిది నుంచి ఇరవై వరకు సీనియారిటీ జాబితా వెల్లడి, వెబ్ ఆప్షన్లు నమోదు. ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు ఎస్జిటిలకు బదిలీ ఉత్తర్వులు జారీ. ఇక మల్టీ జోన్ టూలో చూసుకున్నట్లయితే ఎనిమిదిన గెజిటెడ్ హెచ్ఎం పదోన్నతులకు అర్హులైన ఎస్సీల జాబితా వెల్లడి. పది పదకొండు వరకు పది నుంచి పదకొండు వరకు తుది సీనియారిటీ జాబితా వెల్లడి, వెబ్ ఆప్షన్లు నమోదు, పదోన్నతుల ఉత్తర్వులు జారీ. పన్నెండు నుంచి పదమూడు వరకు స్కూల్ అసిస్టెంట్ల ఖాళీలు వెల్లడి. పదహారు నుంచి పద్దెనిమిది వరకు మనకి ఎస్సీల బదిలీలకు తుది సీనియారిటీ జాబితా వెల్లడి, ఆప్షన్ల నమోదు. పంతొమ్మిదిన స్కూల్ అసిస్టెంట్ల బదిలీ ఉత్తర్వులు జారీ. ఇరవైన స్కూల్ అసిస్టెంట్ల బదిలీల తర్వాత ఖాళీల వెల్లడి, వాటిని ఎస్జిటిలకు పదోన్నతులు ఇచ్చి భర్తీ చేస్తారు. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతికి అర్హులైన ఎస్జిటి తుది సీనియారిటీ జాబితా ప్రదర్శన, పదోన్నతి ఉత్తర్వులు జారీ. ఇరవై ఐదున ఎస్జిటి ఖాళీల వెల్లడి. ఇరవై ఆరు, ఇరవై ఎనిమిదో తేదీన బదిలీల కోసం ఎస్జిటిలకు తుది సీనియారిటీ జాబితా ప్రదర్శన, వెబ్ ఆప్షన్లు నమోదు. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు ఎస్జిటిల బదిలీ ఉత్తర్వులు జారీ. సో ఈ విధంగా షెడ్యూల్ అయితే ఉందన్నమాట. సో ఈ రోజు నుంచి అయితే మొదలైంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.